Welcome to R K realestate vijayawada. ఈరోజు ఒక వంద గజాల ఓపెన్ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి వణుకూరు. ఇప్పుడు మనం చూస్తుంది నా నాన్ లేఅవుట్ అండి, వెంచర్లోని ప్లాట్ అన్నమాట. మనకి ప్రజెంట్ అయితే ఇన్వెస్ట్మెంట్ గానే ఉపయోగపడుతుందండి. ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే ఏం జరగలేదు. అయితే ఈ ప్లాట్కి దగ్గరలోనే మనకి గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ కూడా ఉన్నాయండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. రోడ్ అయితే థర్టీ త్రీ ఫీట్ రోడ్డు. ఇది వెంచర్లోని ప్లాట్ అన్నమాట. మనకి ఇక్కడ నుంచి బందర్ రోడ్ వచ్చేసి just two and half K M అండి. చూస్తున్నారు కదండి, ఇదంతా విల్లాస్ ప్రాజెక్ట్ అన్నమాట. ప్రజెంట్ అయితే మాత్రం మనం ఇన్వెస్ట్మెంట్ గానే ఉపయోగించుకోవాలండి. కన్స్ట్రక్షన్కి అయితే కొద్దిగా టైం పడుతుందండి. ఇక్కడ నుంచి బందర్ రోడ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ కేఎం అనమాట. వాళ్ళు గజం అయితే పదహారు వేలుగా చెప్తున్నారండి. కొద్దిగా రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి, ఫైనల్ అయితే కాదు. ఈ ఊరైతే చాలా బాగుంటుందండి వాతావరణం. చూస్తున్నారు కదండి. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే బందర్ రోడ్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.